అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు గోర్లు కొరకడానికి కారణం, ఈ అలవాటు ఎందుకు వస్తుంది, ఎలా ఆపాలో తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గోర్లు కొరికే అలవాటు ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ అలవాటు ఎందుకు వస్తుంది, దానివల్ల ఆరోగ్యానికి ఎలాంటి ముప్పు పొంచి ఉంది, గోర్లు కొరికే అలవాటు నుంచి బయటపడడం ఎలా అనేది తెలుసుకుందాము. ఒక్కోసారి మనకు తెలియకుండానే గోర్లు కొరుకుతుంటాం. అయితే కొందరికి ఇది అలవాటుగా మారుతుంది. దీంతో పెద్దలతో చివాట్లు తింటారు. గోర్లు కొరకడం చెడు అలవాటు. అలా చేయడం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. అసలు మనం గోర్లు ఎందుకు కొరుకుతాం, ఈ అలవాటు ఎందుకు ఏర్పడుతుంది, ఆ వివరాలను తెలుసుకుందాము. గోర్లు ఎందుకు కొరుకుతాము? గోర్లు కొరికే అలవాటు ఎక్కువగా బాల్యం నుంచే వస్తుంది. పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ అది అలవాటుగా మారుతుంది. గోర్లు కొరికే అలవాటును ఎలా ఏర్పడుతుందో చెప్పేందుకు తగిన కారణాలు లేవు. కానీ కొందరికి వారు ఎదుర్కొనే పరిస్థితుల వల్ల ఈ అలవాటు వస్తుంది. బాగా బోరుగా ఫీల్ అయినప్పుడు, ఫ్రస్ట్రేషన్లో గురైన కొంతమంది గోర్లను కొరుకుతూ ఉంటారు. గోర్లు కొరకడాన్ని వారు ఉపశమనంగా భావిస్తారు.
అది వాళ్ళను బిజీగా ఉంచుతుంది.
మనం ఏకాగ్రతతో పనిచేస్తున్నప్పుడు మనకు తెలియకుండానే గోళ్ళని కొరికేస్తాము. గోళ్ళను కొరకడం వల్ల భయం, ఆతృత నుంచి తాత్కాలిక ఉపశమనం లభిస్తుంది. కొన్ని సందర్భాల్లో గోర్లు కొరికే అలవాటును మానసిక ఆరోగ్య పరిస్థితికి కూడా సంకేతంగా భావిస్తారు. గోర్లు కొరకడం చెడు అలవాటే కాదు, అనారోగ్యం కూడా. దీనివల్ల వేళ్ల చివర చర్మం దెబ్బతినడమే కాకుండా కణజాలం దెబ్బతింటుంది. ఈ సమస్య ఏర్పడినప్పుడు గోళ్ళ చుట్టూ పుండ్లు ఏర్పడతాయి. గోళ్ళు అసాధారణంగా కనిపిస్తాయి. ఆరోగ్యకరమైన వ్యక్తికి ఉండే గోళ్ళతో పోల్చితే ఆ అలవాటు ఉండే వ్యక్తులు ఎక్కువగా ఫంగల్ ఇన్ఫెక్షన్లకు గురి అవుతారు. ఎందుకంటే గోళ్ళలో ఉండే బ్యాక్టీరియా వేళ్ల ద్వారా నోటిలోకి చేరుతుంది. చేతి వేళ్లను నోట్లో పెట్టుకోవడం, కొరకడం వంటి అలవాట్ల వల్ల కడుపు, పేగు ఇన్ఫెక్షన్లు ఏర్పడతాయి. ఒకసారి గోర్లు కొరికే అలవాటు మొదలైందంటే మానుకోవడానికి చాలా టైం పడుతుంది. గోర్లను ఎప్పుడు శుభ్రంగా, అందంగా కనిపించేలా చూసుకోవాలి. గోర్లను కొరకకూడదనే సంకల్పాన్ని మనసులో బలంగా అనుకోవాలి. గోర్లకు నెయిల్ పాలిష్ వేసుకోవడం ద్వారా ఈ అలవాటు కొంతవరకు తగ్గించుకోవచ్చు. ఎందుకంటే చాలా వరకు నెయిల్ పాలిష్లో రుచి చేదుగా ఉంటుంది కాబట్టి ఆ గోర్లను నోట్లో పెట్టుకుంటే ఆ రుచి వల్ల వెంటనే అప్రమత్తం అవ్వవచ్చు. గోర్లు కొరికే అలవాటు మరీ ఎక్కువగా ఉంటే చేతికి నిత్యం గ్లౌస్ ధరించాలి. ఏ కారణం వల్ల గోర్లు కొరికే అలవాటు వచ్చిందనే విషయాన్ని తెలుసుకొని జాగ్రత్త పడాలి. ఒత్తిడి వల్ల మనం గోర్లు కొరుకుతున్నట్లయితే చూయింగం నమలడం, స్ట్రెస్ బాల్ ప్రెస్ చేయడం తరచుగా చేస్తుండాలి. ఈ అలవాటును మనం వెంటనే మానుకోలేం కాబట్టి కాస్త ఓర్పుగా ఉండాలి.
మన గోర్ల కింద 32 రకాల బ్యాక్టీరియాలు, 28 రకాల ఫంగస్లు ఉన్నాయని ఓ పరిశోధనలో వెల్లడించింది. గోర్ల కింద ఉండే బ్యాక్టీరియా, ఫంగస్ సాధారణంగా హాని చేయవని పరిశోధకులు చెబుతున్నారు. అయితే కొన్ని సందర్భాల్లో ఈ సూక్ష్మజీవులు బలహీనమైన ఇమ్యూనిటీ పవర్ ఉన్నవారిలో లేదా గోర్లలో ఏదైనా గాయం లేదా ఇన్ఫెక్షన్ ఉన్నవారిలోకి ఈజీగా ప్రవేశిస్తాయి. ఇన్ఫెక్షన్ లక్షణాలు గోర్లు రంగు మారడం, వాపు, నొప్పి, చీము కారడం వంటివి ఉండవచ్చు. గోర్లను శుభ్రంగా ఉంచుకోవాలి. గోర్లను సబ్బు నీటితో కనీసం రోజుకు 2 సార్లు కడగాలి. గోర్లు కింద మురికి పేరుకుపోకుండా ఉండేందుకు సాఫ్ట్ బ్రష్ ఉపయోగించాలి. పొడవాటి గోర్లు ఉంచుకోవడం మానుకోవాలి. ఎందుకంటే వాటిలో ధూళి, క్రిములు సులభంగా పేరుకుపోతాయి. గోర్లను క్రమం తప్పకుండా కత్తిరించుకోవాలి. గోర్లను క్రమం తప్పకుండా కత్తిరించడానికి పదునైన సాధనాలను ఉపయోగించాలి. నెయిల్ పెయింట్ వేయడానికి ముందు, తర్వాత గోర్లను శుభ్రం చేసుకోవాలి. గోర్లలో ఫంగల్ ఇన్ఫెక్షన్ లేదా ఏదైనా అసాధారణంగా కనిపించినట్లయితే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. Thank you for watching. Please subscribe my channel.